రోజు
నువ్వు వీడియో పంపిస్తాను, లోపల side పెడతాను video.
మన N H highway road balance work చాలా రోజుల నుంచి ఇది ఆగిపోయింది. ఎందుకంటే ఇది రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వచ్చిన ఇది వర్క్. అది ఎన్హెచ్ హైవే ఇది. అక్కడ మనకి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింటే ఆయన ఈ కాంట్రాక్టర్ అనుకోకుండా యాక్సిడెంట్ ఏమో ఆర్కే ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్ అయినా పాపం హఠాత్తుగా చనిపోయిన దానికి ఇక్కడ మెయింటెనెన్స్ లేక అది లాగిపోయింది. నేను నాకు ఇన్ఛార్జ్ వచ్చిన రోజు నుంచి, ఎందుకంటే ఇక్కడ ఈ ఈ బంకులు ఉన్నాయి, చాలా బంకులు చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చూసినా నేను నేను మామూలు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు నేను చూసినాను, చాలా దుమ్ము ఉండేది. ఆ రోజు నుంచి వాళ్ళకి ఎంటబడి ఆ వినీత్ రెడ్డి ఆయనకి వెంటబడి నేను అన్న ఇది బ్యాలెన్స్ వర్క్ చేయాలా చేయాలంటే వాళ్ళు అన్నమాయతోనే కాదు అదే ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అనే విధంగా చాలా రోజుల నుంచి నేను దీనికి కాంట్రాక్ట్ అయితేనేమి ఎస్సీ గారికి అయితే ఇక్కడ వెల్డింగ్ భాష దాదాపుగా డెబ్బై వేలు ఖర్చు అయిందంట. ఈ దుమ్మ లోపల పోయి ఆయన పని చేస్తుంటే దుమ్ము లోపల పోయి డెబ్బై వేలు ఖర్చు అయితే అసలు నువ్వు దుమ్ము పోతే నువ్వు చనిపోతావని డాక్టర్ అనే విధంగా అనింటే ఎస్సీ గారికి నేను ఎన్హెచ్ ఎస్సీ గారికి నేను ఈ ఈకి డి గారికి నేను ప్రతిరోజు ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని నేను. సార్ ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చిన్న వరకు అదే పెద్ద వరకు కాదు, ఏ దాంట్లో ఏ దాంట్లో చేపండి మీరు, ఎందుకంటే కాంట్రాక్ట్ గారు వాళ్ళు అసలు రెస్పాన్స్ కావట్లేదు. మీరు ఏ దాంట్లో చేపించి ఈ మా ఆలూరు ప్రజలకి ఆ దుమ్మ ఆ అంత దుమ్ముని మీరు మీరు తీర్చాలనే విధంగా నేను చెప్పింటే వాళ్ళు ఆయన ఒక రోజు విజయవాడకి మీటింగ్ పోతున్నాడు ఎస్సీ గారు, ఆర్ఎంబిఎస్సీ గారు. ఆయనకే చెప్తే సార్ మేము ఖచ్చితంగా ఈరోజు మేము విజయవాడకి మీటింగ్ పోతున్నాడు, ఏదో ఏ దాంట్లోనో ఒక దాంట్లో మేము నిధులు చేసి నేను ఖచ్చితంగా దాన్ని అయిపోతామని విధంగా నాకు మాట ఇచ్చినారు కాబట్టి ఆయన కానీ ఇట్లా ఆయన వెల్డింగ్ భాషకి ఇట్లా జరిగిందంటే ఆయన కానీ చలించిపోయినాడు. సార్ ఖచ్చితంగా మేము మేము కాదు మేము మాత్రము ఆ సమస్య తీరుస్తాం సార్ అనే విధంగా చెప్పిన దానికి ఈరోజు నేను మన నేను ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కానీ వెంటబడి దీని మీద అధికారులకి కలెక్టర్ తాకపోయినప్పుడు కానీ ఇదే చెప్పేవారు నేను. ఎంబీ మన డిఈ గారికి కానీ ఈ కానీ ప్రతి టైము ఎప్పుడుగా పడితే వాళ్ళకి చాలాసార్లు ఫోన్ చేసేవాడిని. కాంట్రాక్టర్ కానీ అయినా ఎంత దుమ్ము చాలా ఉందనే అనేది విధంగా నేను చెప్పినాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అనే వాళ్ళు డబ్బాలు చెప్పుకునే తప్ప వేరే విధం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పాత వర్కులు ఇవి, పాత వర్కులు మేమే మా కూటమి ప్రభుత్వం ఎక్కడ టెండర్ పిలిచినారు, ఎప్పుడు పిలిచినారు, ఎప్పుడు వర్కులు చేసినారు, దాన్ని ఆలోచన చేయండి మీరు.
ఏం కనుక్కోవాలా?
మీరేమైనా కొత్త వర్క్ చేస్తే పిలిస్తే మీరు మా మా కుటుంబ ప్రభుత్వం అనుకోండి, ఏదో పాత వరకు బ్యాలెన్స్ వరకు దాన్ని కానీ రాజకీయం చేసే వచ్చినారు.
వెలుగు ఆఫీస్.
మీరు ఏందో ఊడ్చుకునేది తప్ప దీంట్లో మీరు ఏదో దాంట్లో ఏదైనా కమిషన్ వస్తానే కమిషన్ కక్కులు పడుతున్నారు కానీ మీరేం పనులు చేసేకి ఈ డెవలప్మెంట్ చేసే కాదు. నిన్ననే నేను జిల్లా పరిషత్తులో రైతుల గురించి ఎంత మాట్లాడినా అంత మాట్లాడినాను, అందరూ చూసినారు. కలెక్టర్ కలెక్టర్ గారు ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన జొన్నలు అయితేనేమి, కందులు అయితేనేమి, శనగలు అయితేనేమి ఎవరు కొనేవాళ్ళు లేరు అనే విధంగా నేను కలెక్టర్ గారికి చెప్పింటే ఎన్ని విత్తుని ఇరవై నాలుగు గంటల ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని ఈరోజు పంపించినారు కలెక్టర్ గారు. ఎందుకంటే ప్రతి సమస్య మీద నేను పోరాటం చేస్తున్నాను. నాకు ఎందుకంటే ఆలూరులో నేను గెలిపించినాను కాబట్టి ప్రతి విషయం ప్రతి దాని మీద నేను మాత్రం పోరాటం చేస్తున్నాను ప్రజల కోసం. నేను ఎందుకంటే మనకు సమస్యలు తెలుసు కాబట్టి ప్రజల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను నేను. దీన్ని దీన్ని రాజకీయం చేసేకి ఈరోజు వచ్చినారు. ఎందుకంటే ఈరోజు ఈ ఈరోజు కొత్త కాదు. మీరు ఎప్పుడు నాకు తెలిసి మీరు ఎప్పుడు ఒకసారి కానీ ఏ ఎస్సీకి చేసిండ్రు ఫోను, ఏ ఎస్సీకి మీరు ఏ డిఈకి ఫోన్ చేసిండ్రు? ఎందుకంటే ఇది మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇదే మేము మేము మాదే అనే విధంగా ఈరోజు చేసుకుంటున్నారు మీరు. అది పద్ధతి కాదు. అది ఏమైనా కొత్త వరకు పిలవండి, కొత్త వరకు తీసుకురండి. రోడ్లు చాలా ఉన్నాయి, మొత్తం మన పల్లెలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, తీసుకొని రాండి మీరు. మీ చంద్రబాబు దగ్గర పోయి తీసుకురండి మీరు. వచ్చిన నాడు కమిషన్ ఏమో చెప్తారు చూడు, గడ్డి కోసి వాళ్ళు తారు తాళ్ళు పరిచేది కాదు. మీరు గడ్డి కోయండి, గడ్డి కోస్తే మీకు తన విలువ తెలుస్తుంది. గడ్డి కోసింది కనుక తాళ్ళు పరిచేది కాదు. మీరు ఖచ్చితంగా మీరు ఏంగా చాలా పల్లెల్లో మనకి చాలా మన బీటీ రోడ్లు అయితేనేమి, కనెక్ట్ రోడ్లు అయితేనేమి చాలా ఉన్నాయి. నేను మాత్రము ఈ మన కలెక్ట్ రోడ్లు మాత్రం ఎప్పుడు అధికారులకు పోతే అధికారులు చెప్తూనే ఉన్నాను. నా ఎస్టిమేషన్ మీరు మనం ఆలూరు మండలం ఆరు మండలాలు రోడ్లు కంప్లీట్గా ఎస్టిమేషన్ చేసి వాళ్ళు కలెక్టర్కి అయితేనేమి, ఆ జిల్లా మన నిమ్మల రామానాయుడు వచ్చినప్పుడు ఆయనకి కానీ ఇచ్చినాము, బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చినాము, అందరికీ ఆ పవన్ కళ్యాణ్ కానీ ఇవ్వాలనుకుంటాము పంచాయతీరాజ్. అసలు ఆయన మనకు దొరకలేదు. చాలాసార్లు నేను విజయవాడలో దొరికి చూసినాను కానీ ఆయన మనకు దొరకలేదు. అందుకోసమే నేను మన ఆలూరు చాలా వెనుకబడిపోయింది అనే విధంగా ప్రతి ప్రతి దాని మీద నేను సమస్య మీద తీసుకొని అధికారులకు చెప్తుంటే ఈరోజు ఈ అధికారులు స్పందించి ఈరోజు వర్క్ చేసిన విధంగా ఈరోజు మేము చెప్తున్నాం. కానీ వాళ్ళు ఇంకొకసారి నేను చెప్తున్నాను, మీరు గడ్డి కోసిన కాలు పడుతున్నారు తప్ప మీరు వర్క్ చేపించే పరిస్థితులు. ఎందుకంటే మీకు మీకు ఏదో కమిషన్లు వస్తాయేమో, కమిషన్ కాసు కక్కు పడుతున్నారు కానీ మీరేం పని చేసేది లేదు, ఏ పాడు చేసేదో. మీరు ఏమైనా ఉంటే తీసుకోరాని మీ చంద్రబాబు దగ్గర నిధులు తీసుకొని వచ్చి మన ఆలూరుకి నిధులు తేండి. వచ్చిందా ఇట్లా చిన్న చిన్న వర్క్ కాదు మీరు వచ్చేది, ఇట్లా చిన్నదానికి ఏంది వచ్చేది మీరు అని ఈరోజు మీ మన మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను.